అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మాన్స్టర్ part seventy one. Sri Sreeja అరుణ్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. ఇక అరుణ్కి శ్రీ గారి బ్యాక్గ్రౌండ్ చూస్తుంటే చిన్నగా చెమటలు పట్టాయి. బాబుని చూసి తక్కువ అంచనా వేశాడు కుర్రకుంక. అతడి సామ్రాజ్యానికి వచ్చిన తర్వాతే తెలిసింది ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందో అని. ఎంత తెలివి తక్కువ వాడికైనా అర్థమవుతుంది. అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ మా అక్కని గుండెల్లో పెట్టి చూసుకుంటున్నాడు, ఎంత మంచివాడో అని. అరుణ్కి కూడా అర్థమైంది అతని ప్రేమ ఎంత గొప్పదో అని. అనాథ అయినటువంటి మా అక్కని ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అరుణ్. ఇక ఇంటికి చేరుకున్న అరుణ్ని చూసి అందరూ విచిత్రంగా అయోమయంగా చూస్తుంటే శ్రీ అక్క నుండి తన రూమ్కి వెళ్ళిపోతే శ్రీజ అత్తయ్య తను నా తమ్ముడు అనగానే అసలేం అర్థం కావట్లేదు వాసవికి. నువ్వేంటి చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎవరినో తీసుకొచ్చి తమ్ముడు అని చెబుతున్నావు, అసలు నీకు ఒంట్లో బానే ఉందా అని ఆశ్చర్యంగా అడుగుతుంటే బానే ఉందత్తయ్య, మీకు చాలా విషయాలు చెప్పాలి అంటున్న శ్రీజని చూసి సర్లే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే నీ తమ్ముణ్ణి తీసుకుని లోపలికెళ్ళు, కాస్త చల్లబడ్డ తర్వాత రిలాక్స్గా మాట్లాడుకుందాం అని లోపలికి పంపించింది. తమ్ముడికి ఓ గది చూపించి ఇదే నీ రూమ్, నచ్చిందా అనింది చిరునవ్వుతో. నచ్చిందక్కా. సరే ఫ్రెష్ అవ్వు, తినడానికి ఏమైనా తెస్తాను అంటూ తను కూడా ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వెళ్ళింది. ఇక పాప లోపలికి రావడమే ఆలస్యం, శ్రీజని డోర్కి అదిమి ఇరువైపులా చేతులు ఆంచి are you happy? Yes Sri, I'm very happy. నా కోసం నువ్వు చాలా తగ్గావు, నిన్ను అందరి ముందు తగ్గించడం నాకు ఇష్టం లేదు, నువ్వు నీలాగే ఉండు, నా కోసం నీ యాటిట్యూడ్ మార్చుకోకు అని అతడి చూపులకి కళ్ళు వాలిపోతుంటే ఆమె చుబుకం పట్టి పైకంటూ నిజంగా నా కోసం నీ వాళ్ళని వదులుకోవడానికైనా సిద్ధంగా ఉన్నావా? ఎందుకు లేను, నాకు నువ్వే ముఖ్యం, వేరే ఎవరు కాదు. నేను చచ్చానా బ్రతికానా చూడని వాళ్ళు నా వైభోగం చూసి నన్ను చేరదీస్తానంటే అలాంటి ఫేక్ డ్రామాలు నాకు అవసరం లేదు. I am yours, you are mine అంటూ అతడిని హత్తుకుంది శ్రీజ. శ్రీ కూడా ఆమెని ఇంకాస్త గట్టిగా హత్తుకుంటూ ఎవడు చూడు నా పిల్లనే టార్గెట్ చేస్తున్నారు, ఏంటో బేబీ మన ఇద్దరం త్వరగా పెళ్లి చేసుకుందాం, అందరి కళ్ళు మన మీదే అంటున్న శ్రీని అలాగే చూస్తూ అందరి కళ్ళు అంటే నా మీద ఎవరు కళ్ళు పడ్డాయి? ఓహ్, మా మావయ్య కొడుకు కరణ్ గురించి మాట్లాడుతున్నావా? వాడొక్కడే కాదులే ఇంకా అని ఆగిపోతాడు. ఇంకా ఏంటి? నథింగ్ బేబీ, అవన్నీ నీకు అన్నెసెసరీ మ్యాటర్స్ అని ఆమె నడుం మీదకి చేతులు పోనిస్తూ నీ తమ్ముడేంటి నా ముందే బలుపు చూపిస్తున్నాడు, ఆ ప్లేస్లో వేరేవాడు అయ్యుంటే కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఇంట్లో కూర్చోబెట్టేవాడిని అంటుంటే మూతి బిగించి చూస్తూ ఉంది. ఏంటి కోపమా? మరి కాదా? వాడికి నీ గురించి తెలీదుగా, అందుకే అలా మాట్లాడాడు.
అందుకేగా చేతులతో కాకుండా మాటలతో సమాధానం చెప్పాను. చేతులతో వద్దు బాబు, తమరి చెయ్యి పడ్డవాడి బాడీ పనికొస్తుందనుకుంటున్నావా? బ్రతుకున్న శవంలా మార్చేస్తావు వాడిని. నీ విశ్వరూపం మొన్నే చూసా బాబోయ్, ఎంత పెద్దవాడివి అయిపోయావు శ్రీ. నిజంగా అప్పుడు ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావు? నీలో చాలా చేంజెస్ వచ్చాయి శ్రీ. ఏంటో అవి అన్నాడు కన్నుగీటుతో. అతడి ఇంటెన్షన్ అర్థమయ్యి, ఛీ సిగ్గులేదు నీకు, సిగ్గెందుకే, దమ్ముంటే చాలేమో అని కొంటెగా చెబుతుంటే, పోరా నీ మాటలు తేడాగా వినబడుతున్నాయి, తేడాగా మాట్లాడితే వినబడకుండా ఎలా ఉంటాయి అంటూనే పాప తై మీద చేయి పెట్టి గట్టిగా నొక్కాడు. గుడ్లు పెద్దవి చేసుకుని అతడిని చూస్తూ, ఏం చేస్తున్నావు వదులు అంటూ అరుస్తుంటే, నిన్ను వదలడానికి కాదే లవ్ చేసింది, పెళ్లి చేసుకుని అని ఇంకా ఏదో అంటుండగా అతని నోటిపై చేయి పెట్టి, ఎందుకిలా బ్యాడ్ బాయ్గా తయారయ్యావు? The great Srivatsa గారు ఇలా కూడా మాట్లాడతారా? అంటే గ్రేట్ మ్యాన్స్ అందరూ పెళ్ళాలతో రొమాన్స్ చేయకుండానే ఉంటున్నారా అంటూ ఆమె నెక్ కింద క్లీవేజ్ షో అవుతుంటే చూస్తూ అంటాడు. ఓయ్ ఏం చూస్తున్నావు అంటూ కనిపించకుండా చెయ్యి అడ్డం పెడుతుంటే ఆమె చేతిని వెనక్కి మడిచి ఆమె ఎత్తైన ఎద అతడికి తగిలేటట్లు దగ్గరికి లాక్కోగానే డైరెక్ట్గా అతడి చెస్ట్కి తగులుతున్న ఆమె పరువాలు ఆమెలో చిన్నపాటి భూకంపం సృష్టిస్తుంటే ఒక్కసారిగా గుండె వేగం పెరిగిపోయింది. ఇలా చూపించి తాకించి నా నిగ్రహానికి పరీక్ష పెడుతున్నావే, మనకి పెళ్లి చేయాలని మా మమ్మీకి గుర్తు లేనట్లుంది, ఒకసారి గుర్తు చేయలేకపోయావా అంటున్న శ్రీ మాటలు ఆమె చెవికి ఎక్కలేదు. అతడి టచ్ ఆమెకి పిచ్చెక్కిస్తుంటే అతడి మత్తులో కళ్ళు మూసేసింది. ఆమె ముఖ కవలికలు చూసిన శ్రీ చిన్నగా నవ్వుకుంటూ అతడి చేతులు వెనక్కి పెట్టిన ఆమె చేతులను వదిలి డ్రెస్ లోపటి నుండి ఆమె విశాలమైన వీపుని డైరెక్ట్గా తాకుతుంటే స్మూత్గా ఉన్న శరీరానికి అతడిలో కోరికలని నిద్రలేపుతుంటే అతడి చేతుల స్పర్శకి పట్టును కోల్పోయి శ్రీ వీపును చుట్టేసింది శ్రీజ. ఆమెను అలాగే హత్తుకొని అమాంతం ఎత్తి బెడ్ మీద పడేశాడు. అప్పుడు గాని ఈ లోకంలోకి రాలేదు. ఆమె మీద మోహంతో మీదకి చేరుతుంటే టక్కున పక్కకు తిరిగింది. ఆమె మాయలో ఉన్న అతను తేరుకొని శ్రీజని షార్పుగా చూశాడు. కంగారుగా చూస్తూ ఉంది. ఏమైందని కళ్ళతో సైగ చేస్తుంటే అతడి కాలర్ పట్టి దగ్గరికి లాక్కుంటూ, మన చర్య హద్దులు దాటుతుంది, కాస్త చూసుకో శ్రీ అని వార్న్ చేస్తుంటే అక్కడి నుండి లేచి వాష్రూమ్ వెళ్ళిపోయాడు సీరియస్గా. ఏమైంది అలా వెళ్ళిపోతున్నాడు ఏంటని అతని వెనకాలే వెళ్ళిన శ్రీజ మీదకి డోర్ ఫోర్స్గా వేసేశాడు. నేనెందుకు చెబుతున్నానో అర్థం చేసుకోవట్లేదు ఏంటి శ్రీ, ఏమైంది, ఎందుకలా చేస్తున్నావు? ఓపెన్ the door అంటూ వాష్రూమ్ డోర్ కొడుతుంటే ఇలా డిస్టర్బ్ చేస్తే ఆపినా నా పని కంటిన్యూ చేయాల్సి వస్తుంది అని సీరియస్గా చెప్పగానే ఇక ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రీజ.
ఒంట్లో రేగిన వేడిని చల్లార్చుకుంటూ షవర్ కింద నిలబడ్డాడు శ్రీ. శ్రీజ ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి కుక్ చేసి అరుణ్ కోసం రూమ్కి వెళ్తుంది. అరుణ్ బెడ్ మీద పడుకొని మొబైల్లో తలదూర్చి కనిపించాడు. అరుణ్ పద లంచ్ చేద్దాం అని పిలుస్తుంటే ఇక్కడికి తీసుకురా అక్క, కిందకి రాను. ఎందుకు? వాళ్ళెవరో నాకు తెలీదు, నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. మాట్లాడితేనే కదా పరిచయాలు పెరుగుతాయి, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుస్తుంది. నీకు బావ మీద డౌట్ ఉంది కదా, మాట్లాడితే బావ ఎలాంటి వాడో తెలుస్తుంది కదా అంటున్న శ్రీజ మాటలకి ఆలోచించి సరే పద అంటూ కిందకొచ్చాడు. ఇక శ్రీజ సర్వ్ చేస్తుంటే మేడ్స్ ఉన్నారుగా అన్నాడు సీరియస్గా శ్రీ. అతని మాటలకి నవ్వుతూ అతని పక్కనే కూర్చుంది. అటువైపు అరుణ్, ఇటువైపు శ్రీజ, మధ్యలో శ్రీ. శ్రీజ పక్కన వాసవి, ఆమె పక్కన ఈషా కూర్చుంటే కిరణ్ శ్రీజకి కనిపించలేదు. ఆద్య కాలేజ్కి వెళ్ళిపోయింది. వాళ్ళ ముగ్గురిని చూస్తున్న ఈషాకి మాత్రం ఒళ్ళు మండిపోతుంటే ఫేస్ చిరాగ్గా పెట్టి చూస్తూ ఉంది. అందరూ కూర్చోవడంతో మేడ్ సర్వ్ చేస్తూ ఉంది. ముందు అరుణ్, తర్వాత శ్రీ, తర్వాత శ్రీజ, అలా లైన్గా వస్తున్న మేడ్ లాస్ట్కి ఈషాకి వడ్డించడంతో you idiot, నీ కళ్ళకి ఎలా కనబడుతున్నాను? అందరికీ సర్వ్ చేసిన తర్వాత నాకు పెడతావా అంటూ అరిచి మేడ్ని చెంప మీద కొట్టగానే అదంతా చూస్తున్న శ్రీ విసురుగా పైకి లేచి, అక్క what are you doing, కొంచెమైనా బుద్ధుందా? తనని ఎందుకు కొట్టావు అంటూ అరుస్తుంటే shut up Sri, mind your business అంటూ ప్లేట్ని పక్కకి నెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే స్టాప్ there అంటూ అరిచాడు గట్టిగా. అక్కడే ఆగింది ఈషా. ఇదంతా చూస్తున్న వాళ్ళందరూ లేచి నిలబడ్డారు. ఆడపిల్లకి పొగరుండాలి కానీ బలుపు ఉండకూడదు శ్రీ అంటూ అరిచింది గట్టిగా. అక్కతో మాట్లాడాల్సిన మాటలేనా అవి? ఇంట్లో పనిచేసే వాళ్ళపై అలా చెయ్యి చేసుకోవడం కరెక్టేనా అక్క? అందరూ కూర్చున్నారు, సర్వ్ చేస్తుంది, అందులో తప్పేముంది? ఇంకోసారి నీ ఇష్టానికి ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదక్క. ఈ మధ్యలో నీకు పద్ధతి మొత్తం మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు. డాడ్ ఉంటే ఏం చేసేవారో తెలుసా? నువ్వు తనపై ఎలా చెయ్యి చేసుకున్నావో డాడ్ కూడా నీపై అలాగే చెయ్యి చేసుకునేవారు. నేను నీకంటే చిన్నవాడిని కాబట్టి మాటలతో వదిలిపెడుతున్నాను. ఇంకోసారి ఇది రిపీట్ అయితే మాత్రం చేతులతోనే సమాధానం చెబుతాను, అక్క అని కూడా చూడను అని సీరియస్గా చెప్పి చైర్లో కూర్చున్నాడు శ్రీ. తను అందరి ముందు అవమానించాడు అని అందరినీ చూపులతోనే కాల్చేలాగా చూస్తూ లోపలికెళ్ళిపోయింది విసురుగా ఈషా. వెళ్తున్న ఈషాని చూసి అయ్యో వదినా అంటూ శ్రీజ వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టి చైర్లో కుదేశాడు శ్రీ. అయ్యో వదిన అలా వెళ్ళిపోయింది Sri, none of your business అని సీరియస్గా చెప్పి రంగమ్మ మీరు వడ్డించండి అని చెప్పగానే ఆమె వినయంగా వచ్చి కర్రీ సర్వ్ చేస్తూ ఉంది. అరుణ్ మాత్రం మేడ్స్ని కూడా ఇంత గౌరవంగా పిలుస్తారా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. అందరూ తినేసి ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోతే ఈషా తినకుండా వెళ్ళినా పట్టించుకోలేదు అని లోపల ఆమెకు రక్తం మరిగిపోతోంది.
అది పక్కన పెడితే నిన్నటి నుండి కిరణ్ ఎందుకు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు అని మొబైల్ చేతిలోకి తీసుకుని మళ్ళీ కాల్ చేస్తూ ఉంది. కానీ రింగ్ అవుతున్నా ఎత్తట్లేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా ఎత్తకపోవడంతో మొబైల్ని బెడ్ మీద విసిరికొట్టి పిల్లోని పట్టుకుని ఏడ్చేస్తుంది. శ్రీజ వచ్చినప్పటి నుండి అందరూ నాకు దూరం అయిపోతున్నారు, అది ఏం మందు పెట్టిందో ఏంటో అని ఆమెపై కోపం పెంచుకుంటూ వస్తున్న కోపాన్ని ఎలా చూపించాలో తెలియక రూమ్లో ఉన్న వస్తువులన్నీ నేలమట్టం చేస్తుంది. పెద్ద పెద్దగా సౌండ్స్ వస్తుంటే వాసవి, శ్రీజ పరుగున ఈషా రూమ్కి వస్తారు. ఎదురుగా వస్తువులన్నీ పగిలి కనిపించడంతో ఏమైందే, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ అరుస్తుంది వాసవి. నువ్వు మాట్లాడకు, నీ కొడుకు అన్ని మాటలు మాట్లాడుతున్నా అప్పుడేం మాట్లాడలేదు, కానీ ఇప్పుడు ఇక్కడికొచ్చి నాకు నీతులు చెబుతున్నావా? నా రూమ్లో నుండి వెళ్ళండి అంటూ శ్రీజను చూసి అరుస్తుంటే వాసవి కోపంగా లోపలికొచ్చి ఈషా చెంప మీద ఒక్కడి పీకింది. అంత ఫోర్స్గా కొట్టేసరికి బెడ్ మీద పడిపోయింది ఈషా. శ్రీజ ముందు కొట్టేసరికి అహం దెబ్బతిని మమ్మీ అంటూ పైకి లేచి పిచ్చిదానిలా రెంకలేస్తుంది ఈషా. ఆమె ప్రవర్తనకి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే ఇంకో నాలుగు పీకి, అసలు నువ్వు నా కడుపులోనే పుట్టావా, ఎందుకే ఇలా తయారయ్యావు? రోజు రోజుకి వాడు ఈ ఇంటి కోసం ఎంత కష్టపడుతున్నాడో చూస్తున్నావు కదా, కళ్ళు కాకులెత్తుకుపోయాయా? నువ్వు ఇంత అవమానిస్తున్నా ఈ పిల్ల పాపం ఒక్క మాట కూడా నిన్ను ఏనాడు అనలేదు. ఆమె అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుంటూ నువ్వే తనని అవమానిస్తున్నావు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు. ఈషా, ఇంకోసారి చెప్పను, నీ ప్రవర్తన మార్చుకుంటే మంచిది, లేకపోతే ఇలాగే ఉంటాను అంటే నువ్వు నీ భర్త ఇద్దరు నా ఇంట్లో ఉండి వెళ్ళిపోవాలి. ఇది నేను తీసుకున్న నిర్ణయం. నీ ప్రవర్తనతో నేను విసిగెత్తిపోయాను. మారుతావేమో అని ఇన్నాళ్ళుగా వెయిట్ చేశాను, కానీ నీలో ఏ మార్పు లేదు. ఇంకా పిచ్చి పట్టినట్లుగానే ప్రవర్తిస్తున్నావు. నా కొడుకు క్షణం తీరిక లేక ఈ ఇంటి కోసం రెక్కలు మొక్కలు చేసుకుని కష్టపడుతుంటే నీకు తిన్నది అరగక ఎవరిని ఎలా సాధిద్దామా అని నీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నావు. వాడు అంత కష్టపడి వస్తే కనీసం కడుపు నిండా తిండి కూడా తిననివ్వడం లేదు. నా కొడుకు ఎన్నోసార్లు హెచ్చరించాడు, అయినా నీలో మార్పు రాలేదు. ఇక నాకు కూడా విసుగొచ్చింది. నువ్వు నీ భర్తని తీసుకుని నీ ఇష్టం ఉన్న చోటికి వెళ్ళిపో. నీకు ఎక్కడ మనశ్శాంతి దొరుకుతుందో అక్కడికే వెళ్ళు. నేనేం అడ్డు చెప్పను. ఇంట్లో ఉండి నువ్వు బీపీ పెంచుకుంటూ మాకు పెంచకో, నీకు దండం పెడతాను అని కూతురికి నమస్కరించి అక్క నుండి విసురుగా వెళ్ళిపోయింది వాసవి. శ్రీజ ముందు మాట్లాడిన మాటలకు ఆమెను నిలువున దహించుకుపోతుంటే ఈ ఇంట్లో పుట్టిన నన్నే అది ఎవరితో గురించి నన్ను బయటికి వెళ్ళిపోమంటుందా అని బుసలు కొడుతున్న పాములా ఊగిపోతూ కిరణ్కి కాల్ చేస్తుంటే ఎంతకీ కలవకపోవడంతో నువ్వు నాకు కనిపించరా, అక్కడే చంపి పాతేస్తా అని కోపాన్నంతా కిరణ్ మీదకి షిఫ్ట్ చేస్తూ వాసవి మాటలకి బుర్ర బాయిల్ అవుతుంటే ఆమె కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో అర్థం కావట్లేదు ఈషాకి. ఇక ఏదో ఈవిల్ థాట్ రావడంతో సైకిక్ స్మైల్తో శ్రీజ నా చేతిలో అయిపోయావే అనుకుంటూ పిచ్చిదానిలా నవ్వుకుంటూ ఉంటుంది ఈషా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.